ఇప్పుడు రెండో ఆవిడ తారాదేవి. ఈ తారా అమ్మవారు ఎవరు అంటే ఈవిడ్ని మనం నేల సరస్వతి కింద కూడా కొలుస్తాము. ఇప్పుడు శ్రీ లలితాదేవిని మహారాజ్ని అని ఎలా పిలుస్తున్నారో ఈ తారాదేవిని విద్యారాజ్ని అని పిలవడం మనం వింటాం. ఎందుకంటే సకల విద్యలు ఈవిడ వల్లే వస్తాయి. దానికి తోడు ఈవిడ వాక్కుకి అధిదేవత. రెండో వాక్కుకి ఈ వాక్ పేరేంటి అంటే పశ్యంతి. మీరు లలితలో చూస్తే పశ్యంతి పరదేవత అని చెప్పారు. ఆ పరదేవత అంటే అర్థం ఏమిటి అంటే నార్మల్గా మనిషికి ఏంటి అంటే గొప్పలు ఎక్కువ చెప్పుకోవడం అలవాటు ఉంటుంది. అంటే మామూలు హ్యూమన్కి మానవుడు అనగానే ఏంటవుతుందంటే నేను అందరికంటే ఎక్కడ తక్కువైపోతాను అని చెప్పి మనం గొప్పలు చెప్పేసుకుంటూ ఉంటాం. ఇక్కడికి వచ్చేసరికి తారా ఉపాసనలో ఏం తెలుస్తుంది అంటే అది అసలు ఎంత తప్పో తెలుస్తుందిట. ఎందుకు అని అంటే ఎప్పుడు గొప్పలు చెప్పుకోవాల్సిన అవసరం వచ్చింది అని ప్రశ్నించుకుంటే ఇప్పుడు నా గురించి నేనే పొగుడుకోవాల్సిన పని ఎప్పుడు వస్తుంది అంటే ఎవరు పొగడినప్పుడే కదా. అంటే అందరూ పొగుడుతున్నారు అనుకోండి, మన గురించి మనం పెద్దగా చెప్పుకోవాల్సిన అవసరం ఉండదేమో అని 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 అనిపిస్తుంది కదా. సో ఎప్పుడైతే ఆ విచక్షణ జ్ఞానం అన్నది తారాదేవి వల్ల వస్తుందో, ఇది ఎక్కడ ఉంటుంది అంటే మణిపూర్ చక్రంలో ఉంటుంది. ఈ మణిపూర్ చక్రంలో ఉండడం వల్ల అక్కడ ఏంటి అంటే మానవుడికి చాలా భయం ఎక్కువ అనమాట. ఆ భయానికి కూడా కారణం ఇప్పుడు చాలాసార్లు చెప్పా, అదేంటి అంటే మానవుడు తల్లి కడుపులోంచి వస్తాడు. ఈ అమ్మ కడుపులో ఉన్నన్ని రోజులు ఏంటి అంటే 9 నెలలు చాలా రక్షణ ఉంటుంది. ఆ రక్షణ ఏంటి అంటే ఒక గుడ్డులా మొదలయ్యి ఒక మోచేయంత పాప బాబా అవుతాం. అప్పటి వరకు ఈ తల్లి ఏం చేస్తుంది అంటే పొట్టలో రక్షిస్తుందిట. ఆ పొట్ట ఏమైనా పెద్ద గొప్ప ప్రదేశమా, అందమైన ప్రదేశమా ఏమన్నా అంటే ఏమీ కాదు. ఎందుకంటే లోపలంతా చీకటి, పైగా మురికి మురికిగా ఉంటుంది. అంత మురికిలో అంత చీకట్లో, అందుకే గర్భస్థ నరకం అంటారు. అంటే 9 నెలలు నరకం అనుభవిస్తాం. కానీ నరకంలో కూడా ఏం అనుభవిస్తున్నాం అంటే చాలా సంతోషంగా ఉంటాం. ఎందువల్ల అంటే ఎవరు మనతో ఉన్నారు అంటే అమ్మ. ఆ ప్రేమకి అందరూ లొంగాల్సిందే అంటే అంతే. ఎందుకు అంటే అమ్మకి బిడ్డకి ఉన్న సంబంధమే అక్కడ ఆ ప్రేమతో అలా 9 నెలలు నరకంలా ఉన్నా సరే అనుభవిస్తూ బతుకుతున్నాం. ఈ 9వ నెల అయిన తర్వాత బయటికి రాగానే ఫస్ట్ ఏం కట్ చేస్తారంటే తల్లికి బిడ్డకి ఉన్న ఆ కార్డు ఏదైతే ఉందో దాన్ని కట్ చేయగానే మనం ఏమవుతున్నాము అని అంటే ఇంత చిన్న కడుపులోంచి ఇంత పెద్ద ప్రదేశంలోకి ఒక్కసారి వచ్చేసరికి నాకు అమ్మ లేదు అని ఎప్పుడు అర్థమైందో అప్పటి నుంచి భయం. ఆ భయంతోనే మనకు అహంకారం వచ్చేస్తుంది, లేదా ఆత్మన్యూనతాభావం అంటే ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్, సుపీరియారిటీ కాంప్లెక్స్. నా వరకు రెండు ఈగోలే. ఎందుకు ఈగోలండి అంటారు. ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్ ఉన్నవాడు ఏం చేస్తూ ఉంటాడు అని అంటే మామూలుగా ఏమి బయటికి చెప్పరు, అంటే అన్ని లోపల లోపలే కుళ్ళుకుంటూ ఉంటారు. అంటే అర్థం ఏమిటి అంటే నేను చెప్పినవన్నీ అవతల వాళ్ళు ఒప్పుకోవాలన్నప్పుడే మనం మనకున్న భావాన్ని ఎక్స్ప్రెస్ చేయలేము. ఎందుకు అనంటే ఎప్పుడైతే అవతల నుంచి అది నో అని వస్తే తట్టుకునే శక్తి ఉంటుందో అప్పుడు మనకి తెలుసున్నవన్నీ మనం చెప్పగలుగుతాం. అలా చెప్పలేకపోతున్నాము అని అంటే అర్థం ఏమిటి అంటే ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్ అంటే లోపల దాచుకుంటున్నాము, అంటే నేను అందరికంటే తక్కువేమో అన్న ఫీలింగ్ ఏదైతే ఉందో ఆ ఫీలింగ్ నాది తప్ప ఎవరిది కాదు. దానివల్ల ఏమనుకుంటాం, వాళ్ళు నన్ను అవమానించారు, వీళ్ళు నన్ను అవమానించారు అనుకుని మనకు మనమే కుమిలిపోతూ లోపల ఉండడాన్ని ఇన్ఫీరియారిటీ. సుపీరియారిటీ కాంప్లెక్స్ ఉన్నవాడు ఏంటి అంటే వాడి గొప్పలు ఇంక చెప్పలేనంత గొప్పలు చెప్పేస్తూ ఉంటారు. ఈ రెండు అహంకారాలు, రెండు అహంకారమే, రెండు తొలగిపోవాలి అంటే ఏమవుతుంది అంటే శరీరానికి సంబంధించిన అహంకారం. ఇక్కడ ఎందుకు ఇలా చెప్తున్నారండి అని అంటే ఇక్కడ శరీరానికి సంబంధించిన అహంకారం ఉన్నవాడే ఎప్పుడూ కూడా గొప్పలు చెప్తాడు. ఎందుకంటే దీని మీద ఎంత వ్యామోహం ఉంటుందో అన్ని గొప్పలు వస్తాయి. ఇప్పుడు లోపలికి వెళ్ళేసరికి విద్య, ఎందుకంటే తారాదేవిని ఎంత బాగా ఉపాసిస్తామో, మీరు ఏ విద్య అనుకుంటే ఆ విద్యలో ఎప్పుడైతే మనకి పట్టు వస్తుందో, ఎందుకంటే జ్ఞానం ఎప్పుడైతే వస్తుందో మనం ఏం మాట్లాడినా సరే దాన్ని ఒక కమాండ్ అంటే ఏంటంటే మనం చెప్పిన దాన్ని కమాండ్లా చెప్పగలుగుతాం. అంటే ఇది రైట్ అంతే, ఇంకా ఎవరేమనుకున్నా ఆ తప్పని కాంట్రవర్సీ చేసినా దానికి ఆన్సర్ ఎవరి దగ్గర ఉంటుంది అంటే మన దగ్గర ఉంటుంది. అదే తారాదేవి ఇచ్చే బలం. ఎలా ఇస్తుంది అంటే ఈ భయాన్ని తీసేసి ఆత్మశక్తి అన్నదాన్ని పెంచుతుంది. ఆత్మశక్తి పెంచడం ద్వారా ఎప్పుడైతే ఆత్మ జ్ఞానం అన్నది వస్తుందో ఆ జ్ఞానాన్ని మించిన జ్ఞానం ఇంకేమీ లేదు. ఎందువల్ల అంటే ఆత్మజ్ఞానం ఏం చేస్తుంది అంటే ప్రకృతిలో ఉన్న ప్రతి దాన్ని అర్థం చేసుకునే స్థితిని ఇస్తుంది. ఎందువల్ల పుస్తకాల్లో ఎక్కడ జ్ఞానం ఉండదు. పుస్తకాల్లో ఉన్నా కూడా ఎలా ఉంటుంది అంటే ఒక చిన్న కథ చెప్తాను. ఏంటి అంటే ఒక పండితుడు, గొప్ప పండితుడు, విద్యావంతుడు ఏం చేశాట అంటే ఒక గుళ్ళో కూర్చుని రామాయణ సప్తాహం చేస్తున్నారట. సప్తాహం అంటే తెలుసు కదా, 7 రోజుల్లో రామాయణం చెప్తారు. 7 రోజులు రామాయణం చెప్తూ ఉంటే ఆయన చెప్పడం మొదలుపెట్టారట. ఫస్ట్ రోజు కంటే రెండో రోజు, రెండో రోజు కంటే మూడో రోజు, అలా జనాలు తండోపతండాలుగా వచ్చి ఇంకా గుడిలో పరిచేయక గుడి బయట కూడా మైకులు పెట్టుకుని వింటున్నారట. ఎందుకు అంటే ఆయన అంత గొప్పగా చెప్పారట రామాయణాన్ని. ఇంక ఊరంతా మైకులు పెట్టేశారట లాస్ట్ రోజు వచ్చేసరికి. ఎందుకు అంటే అంత గొప్పగా చెప్తున్నారు ఈ యొక్క అంటే రాముడి గురించి, సీత గురించి, లక్ష్మణుడి గురించి, ఆంజనేయ స్వామి గురించి, రావణాసురుడి గురించి అంత గొప్పగా వర్ణిస్తున్నారట. ఆ వర్ణన విని ఇంకా అసలు రామాయణం అంటే ఇదా అని చెప్పి అందరూ ఇన్స్పైర్ అయి వింటున్నారు. ఈ వింటున్న సమయంలో లాస్ట్ రోజు ఏడో రోజు సప్తాహం అయిపోయింది. ఏడో రోజు అయిపోయేసరికి ఈ పండితుడు ఏం చేశాట అంటే, మీ అందరూ ఇంత శ్రద్ధగా విని ఇంతమంది వచ్చి నన్ను కూడా ఇన్స్పైర్ చేశారు. ఎందుకంటే ఉత్సాహం రావాలంటే మరి అందరూ వింటేనే కదా ఉత్సాహం వస్తుంది. వినాలి, ప్లస్ దాన్ని అర్థం చేసుకోవాలి, ఆ విన్న దానివల్ల వాళ్ళు మారాలి, మారితే కదా ఈ చెప్పిన వాడికి ఉత్సాహం అన్నది వస్తుంది. కాబట్టి ఈయన ఏమన్నారట, మీరు ఇంతమంది వచ్చారు అంటే మీరు ఒకళ్ళకొకళ్ళు చెప్పుకుని మీకు నచ్చడం వల్ల కాబట్టి మీరు నాకు ఎంతో ఉత్సాహాన్ని ఇచ్చారు, మీకు గిఫ్ట్ ఇస్తాను అని చెప్పారట. ఆ గిఫ్ట్ ఇస్తానని చెప్పి ఏం చేశారట, ఆ గుడి పక్కన ఉంది కదా పెద్ద హాలు, ఆ హాల్లో రెండు వైపులా రెండు గిఫ్ట్లు పెట్టాను, ఒకటేమో రాముడి విగ్రహాలు, రెండవేమో రావణాసురుడి విగ్రహాలు, మీరందరూ వెళ్ళి మీకు ఏది కావాలంటే ఆ విగ్రహం పట్టుకురండి అని చెప్పేసి చెప్పారట. చెప్తే వెంటనే ఇక్కడికి వచ్చిన భక్తులందరూ ఏం చేశారట అంటే, ఇప్పటి వరకు ఈ పండితుడు గారిని చాలా మెచ్చుకున్నారు కదా, మెచ్చుకున్న వాళ్ళు కాస్త ఇంక తిట్టడం మొదలుపెట్టారట. ఏమయ్యా నువ్వు అసలు పండితుడివేనా, నీకు బుద్ధి ఉందా, ఎంత బాగా రామాయణం చెప్పిన తర్వాత ఈ సృష్టిలో ఎవరైనా రావణాసురుడి విగ్రహం పట్టుకెళ్తారా, రాముడి విగ్రహం పట్టుకెళ్తారు, కానీ నీకే బుద్ధితో నువ్వు పెట్టావు అక్కడ రావణాసురుడి విగ్రహాలు, అసలు నీకు బుద్ధి లేదు కాబట్టే పెట్టావు అని చెప్పి ఇష్టమైనట్టు తిట్టడం మొదలెట్టారు. తిట్టడం మొదలు పెట్టేసరికి పోన్లేండి బాబు వెళ్ళి తీసుకోండి, మీరందరూ గొప్పవాళ్ళు, మీలో ఇంత మార్పు వచ్చింది, నేను చాలా సంతోషిస్తున్నాను, రాముడి విగ్రహం తీసుకుంటానన్నందుకు వెళ్ళి తీసుకోండి అని చెప్పేసేసరికి లోపలికి వెళ్ళగానే ఆయన శిష్య బృందం ఏం చేశారట అంటే ఆ విగ్రహాల మీద ఉన్న గుడ్డలు తొలగించారట. తొలగించేసరికి ఏమైంది అంటే ఫస్ట్ అందరూ రాముడి విగ్రహాలు ఉన్న వైపు వెళ్ళారు. వెళ్ళిన వాళ్ళు ఇటు చూసేట ఎవరో ఒకడు చూసేసరికి ఏమైంది అంటే రాముడి విగ్రహం ఏమో మట్టితో చేశారటండి, రావణాసురుడి విగ్రహం ఏమో బంగారంతో చేశారట. చేసేసరికి ఏమైంది అంటే మొత్తం అందరూ ఎటు వచ్చేసారు, మళ్ళీ రావణాసురుడి విగ్రహాన్ని తీసుకోవడానికి వచ్చారట. వచ్చేసరికి అప్పుడు ఆ పండితుడు చెప్పారట, నేను 7 రోజులు చెప్పిందంతా వృధా అని నాకు ఇప్పుడు అర్థమైంది. ఎందుకు అంటే మట్టితో ఉన్న బంగారంతో ఉన్న రాముడు చాలా గొప్పవాడు అన్నది గుర్తించే స్థితి ఎవరికీ లేకుండా పోయింది కదా. అందరూ రావణాసురుడి విగ్రహం అంటే ఏంటి అంటే అనుభవం లేని జ్ఞానం అలాగే ఉంటుంది. అనుభవంతో కూడిన జ్ఞానం ఎప్పుడు మట్టి అయినా బంగారం అయినా ఎవరిని కోరుకుంటుంది అంటే రాముడిని కోరుకుంటుంది. అందువల్ల ఏంటి అంటే శాస్త్రాలు, ఇప్పుడు ఇదంతా ఎందుకు చెప్పాల్సి వచ్చిందంటే మనం ఎన్ని శాస్త్రాలు చదివాము అన్నదానికంటే ఆత్మజ్ఞానము అన్నది గొప్పది అని ఎందుకు చెప్పాను అంటే, శాస్త్రం ఎప్పుడు మనం చదువుతాం, అప్పుడు చదువుకుని పిల్లలైనా సరే చదువుకున్నప్పుడు వాళ్ళకి ఏం నాలెడ్జ్ ఉంటుంది, అది ఇది అని తెలుస్తుంది అంతే. కానీ దానికి సంబంధించిన ఉద్యోగం ఎప్పుడైతే చేస్తారో అప్పుడు అనుభవంతో కూడి జ్ఞానం వస్తుంది చూసారా, అప్పుడు మాత్రమే వాళ్ళు కరెక్ట్గా దాన్ని ఉపయోగించుకోగలుగుతారు ఈ చదివిన దాన్ని. అంటే శాస్త్రం చదివేసి వదిలేయకూడదు, ఆ చదివిన దాన్ని కనుక మన జీవితంలో అమలు చేస్తే అప్పుడు ఏమవుతుంది అంటే ఆత్మజ్ఞానం అన్నది పెరుగుతుంది. ఎప్పుడు ఆత్మజ్ఞానం పెరిగిందో పశ్యంతి పరదేవత, నేను మాట్లాడుతున్న ఒక్క మాట కూడా నేను అన్నది మాట్లాడట్లేదు అని అర్థమవుతుంది. మరి ఎవరు మాట్లాడుతున్నారు అంటే నా లోపల ఉన్న ఆత్మశక్తి ఏదైతే ఉందో అదే మాట్లాడిస్తోంది. అది ఎవరు అంటే ఆ పరదేవత యొక్క స్వరూపము, అదే తారాదేవి అని అర్థమవుతుంది. అప్పుడు ఏంటి అంటే యుక్తాయుక్త విచక్షణ అని అంటారు. అంటే అర్థం ఏమిటి అంటే ఎక్కువ విశ్లేషణ, ఎప్పుడైనా సరే శాస్త్రం చదివిన వాడికి విశ్లేషణ అన్నది ఎక్కువ ఉంటుంది. శాస్త్రాన్ని ఎవరైతే అనుభవించి చేస్తాడో, అంటే దాన్ని సాధన చేస్తాడో, ఆ సాధన చేసిన వాడికి ఆత్మజ్ఞానం అన్నది ఉంటుంది. వాడు ఎప్పుడూ చెప్పిందే చేస్తాడు, చేసిందే చెప్తాడు. దానికి తోడు ఈ తారా ఉపాసన వల్ల ఏమొస్తుంది అంటే చాలా ఖచ్చితంగా, అంటే ఏదైనా చెప్పినా సరే ఫస్టే చెప్పాను, అది కమాండ్ అనమాట. ఖచ్చితంగా వాళ్ళకి తెలిసింది మాత్రమే వాళ్ళు మాట్లాడే స్థితి అన్నది ఈ తారా ఉపాసనతో వస్తుంది. కాబట్టి అందరూ తారా ఉపాసన చేసి గొప్ప విద్యావంతులు అవ్వాలి అని కోరుకుంటూ అందరికీ నమస్కారం.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.